హాయ్ అండి.
హాయ్ అండి. సో ఫస్ట్ నుంచి మీ అంటే లైక్ షార్ట్ ఫిల్మ్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పుడు Prasanna Vadanam వరకు టైటిల్స్ అన్నీ చాలా యూనిక్‌గా ఉంటాయి. మీరు కథలు ఎలా యూనిక్‌గా ఎంచుకుంటారో, సో టైటిల్స్ విషయంలో కూడా మీదేమైనా ఇన్వాల్వ్‌మెంట్ ఉంటుందా?
ఆహ్, నేను నిజంగా కథలో ఇన్వాల్వ్ అవ్వనండి. ఎందుకంటే మనకి ఆ రాయటం అయన్నీ టైటిల్స్ అవును.
ఆ! నేను ఇన్వాల్వ్ అవ్వడం అంటలా, ఎంచుకోవడం.
అదే. కథలో ఇన్వాల్వ్ అవ్వను. ఇంక దేంట్లో ఇన్వాల్వ్ అవ్వను. టైటిల్స్ మాత్రం ఒక ఐదు ఆప్షన్స్ చెప్పమంటానండి. అదొక్క దాంట్లో ఇన్వాల్వ్ అవుతాను.
ఓకే. సో Prasanna Vadanamకి అలా అనుకున్న ఫస్ట్ టైటిల్ ఏంటి?
Prasanna Vadaname.
ఒకటే?
ఫస్ట్‌ది ఆ! <chuckles> ఆ!
ఒకటే?
ఒకటే. అంతే గదా!
Okay.
ఫస్ట్ చెప్పిన వెంటనే అదిరిపోయింది అని అనుకున్నాం.
So one thing, so ఈ మూవీలో మీరు ఏ మూవీస్‌లో చెయ్యంది ఇప్పుడు చేశాను అని అన్నారు ఈ మూవీలో, that is లిప్ లాక్.
హ్మ్. ఆ!
ఆహ్, సో ఆహ్, అంటే పర్సనల్ లైఫ్ బా టీజ్ చేస్తున్నారండి అసలు.
హ్మ్. అసలు చూస్తున్నారుగా విజువల్‌గా.
So okay.
Okay.
అదేనండి, దొరికిపోతాం ఇక్కడే మనం. సో ఫస్ట్ థింగ్ ఆహ్, అంటే లైక్ ఇబ్బందిగా ఏమైనా ఫీల్ అయ్యారా? ఆర్ ఎల్స్ ఏమైనా పర్మిషన్స్ తీసుకోవాల్సి వచ్చిందా లిప్ లాక్ కోసం?
ప పర్మిషన్స్
అర్థం చేసుకోవాలి సార్ పర్మిషన్స్.
ఆహ్, మా వైఫా? లేదు, మా వైఫ్ సినిమా చూసింది గదా! ఆ! అంటే మా వైఫ్ సినిమా చూస్తా ఆ సీన్ వచ్చి <smacks lips> ఆ! అన్ ఆ! అన్న <laughs>
Okay.
ఆవిడ తిట్టిద్ది, సరిగ్గా చెయ్యం గదా! జనరల్‌గా సరిగ్గా చేయటం నేర్చుకోరా నువ్వు, నీ ఎదవ యాక్టింగ్. ఆ యాక్టింగ్ అంటే అన్నీ చేయాలని మా వైఫ్ రివర్స్‌లో తిడతది. <chuckles>
Okay, done. And this will be the last question. So Athidhi అంటే లైక్ Suhas గారు అంటే అందరికీ డి- అంటే మీరు సెవెంటీ ఎంఎంలో కనిపించక ముందు Suhas గారు అని అంటే అరే అతిథి చేశాడు రా షార్ట్ ఫిలిం, దాన్ని ఏమైనా సెవెంటీ ఎంఎంలో చూసే అవకాశం ఏమైనా ఉందా పార్ట్ టూ?
అవును. ఆ! లేదండి. అది షార్ట్ ఫిల్మ్ కాదు గాని అనుకున్నాం. మన తర్వాత సందీప్ రాసినవి వేరే, తర్వాత వేరే స్టోరీలు వేరే దాకా రాసేసుకున్నాడింకా.
సో ఇద్దరి కాంబో మళ్ళీ మీది సందీప్ గారిది.
సో ఆ! ఉంటే నెక్స్ట్ ఇయర్ ఉండొచ్చండి.
Done. Thank you and all the best for the Prasanna Vadanam.
Thank you. Thank you.